టీచర్స్ అందరూ కూడా గమనించండి. అంగన్వాడీ యూట్యూబ్ ఛానల్లో మీకు పోషణ ట్రాక్ యాప్లో లేటెస్ట్ అప్డేట్ అనేది ఒకటి వీడియో చేయడం జరుగుతుందండి. అందరూ కూడా వీడియో చూడండి. ఇప్పుడు మనకి చిల్డ్రన్ ఆధార్ అనేది అప్డేషన్ చేయాలి కదండి. ఆల్రెడీ మనకున్న బెనిఫిషియర్స్ అందరికి కూడా చిల్డ్రన్కి ఆధార్ లేనప్పుడు మనం తల్లి ఆధార్ కానీ తండ్రి ఆధార్ కానీ వేసి చేస్తాము. ఇప్పుడు చిల్డ్రన్కి ఆధార్ అనేది అప్డేట్ చేయాలి. అది చిల్డ్రన్ ఆధార్ అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఒకసారి వీడియో చూడండి. ఓకేనండి. వీడియోలో మీకు ఇప్పుడు చిల్డ్రన్ ఆధార్ అనేది మనం ఏ విధంగా అప్డేట్ చేయాలి అంటే మదర్ ఆధార్ ఆల్రెడీ వేసి అప్డేట్ చేసాము. కానీ ఇప్పుడు చిల్డ్రన్కి కొత్తగా ఆధార్ తీసుకున్నారు కాబట్టి మనకి డైరెక్టరేట్ మేడం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరికీ కూడా పిల్లలకి ఆధార్ తీసుకొని పోషణ ట్రాక్ యాప్లో చిల్డ్రన్ ఆధార్ అనేది ఎంటర్ చేయాలనేది చెప్పారు కదండి. ఇప్పుడు చాలామంది పిల్లలకి six months to three years children కూడా ఆధార్ అనేది అప్డేషన్ అయింది, ఆధార్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఆధార్ అనేది మనం ఈ పోషన్ ట్రాక్ యాప్లో ఎలా అప్డేట్ చేయాలనేది కూడా ఒకసారి చూద్దాం. ఓకేనండి. నేను ఒక సెంటర్ డేటా తీసుకున్నాను. ఒక చిల్డ్రన్కి ఆధార్ అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలి అంటే ఆల్రెడీ మదర్ ఆధార్ వేసి ఉండొచ్చు ఆ చిల్డ్రన్కి, లేదంటే ఫాదర్ ఆధార్ అయినా వేసి ఉండొచ్చు. ఇప్పుడు మనం చిల్డ్రన్కి ఆధార్ అనేది వెయ్యాలి. ఈ చిల్డ్రన్ ఆధార్ ఆల్రెడీ మనం మదర్ ఆధార్ వేసి అప్డేట్ చేసాం కదండి. మళ్ళీ ఇప్పుడు చిల్డ్రన్కి ఆధార్ వచ్చింది. ఇప్పుడు ఈ చిల్డ్రన్ ఆధార్ ఎక్కడ వేయాలి అని అంటున్నారు కదా. ఇప్పుడు చిల్డ్రన్ ఆధార్ ఎక్కడ వేయాలి అనేది ఒకసారి చూద్దామండి. నేను ఒక బెనిఫిషియర్ని తీసుకున్నాను. సిక్స్ మంత్స్ టు త్రీ ఇయర్స్లో ఒక చిల్డ్రన్కి ఆధార్ అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఆధార్ ఎలా చేయాలంటే ఇప్పుడు నేను సిక్స్ మంత్స్ టు చిల్డ్రన్ అనేది three to three six months to three years children అనేది ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత నాకు ఒక బెనిఫిషియరీ చిల్డ్రన్ ఆధార్ ఇచ్చారు. ఇప్పుడు ఆ బెనిఫిషియరీకి ఆల్రెడీ మదర్ ఆధార్తో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మదర్ ఆధార్ వేసి ఎంటర్ చేశారు. ఇప్పుడు నేను ఈ చిల్డ్రన్కి చిల్డ్రన్ ఆధార్ వేయాలి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా వేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ బెనిఫిషియరీని దగ్గర మూడు చుక్కలు టచ్ చేయని అవసరం లేకుండా మనకి ఇక్కడ నేమ్ ఏదైతే ఉందో ఆ చిల్డ్రన్ నేమ్ దగ్గర టచ్ చేయాలి. టచ్ చేస్తే ఒకసారి మీరు చూడండి, ఇక్కడ యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని ఉంది కదండి బ్లూ కలర్లో. ఇక్కడ మనం ఏం చేయాలంటే యాడ్ చిల్డ్రన్ ఆధార్ అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమని అడుగుతుంది, డీటెయిల్స్ ఏమంటే చేయమంటుంది, children Aadhaar number, children Aadhaar number as per Aadhaar అంటే చిల్డ్రన్ నేమ్ అనేది ఆధార్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఇక్కడ ఎంటర్ చేయమని చెప్తున్నారు. చిల్డ్రన్ ఆధార్ నెంబర్ వేయాలి. చిల్డ్రన్ నేమ్ కూడా ఆధార్లో క్యాపిటల్ లెటర్ స్మాల్ లెటర్లో స్పేస్లో ఎలా ఉన్నాయో ఏదైతే స్పెల్లింగ్ ఉందో అదే స్పెల్లింగ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. Next children date of birth కూడా ఇక్కడ ఏ విధంగా ఉందో ఆధార్లో అదే డేట్ ఆఫ్ బర్త్ వేయాలి. మేలో ఫీమేలో ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఇప్పుడు నేను ఈ చిల్డ్రన్ ఆధార్ అనేది ఒకసారి ఎంటర్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ యాడ్ చిల్డ్రన్ ఆధార్లోకి రావాలంటే ఒకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ చిల్డ్రన్ ఏ చిల్డ్రన్ అయితే ఓపెన్ చేస్తున్నామో ఆ చిల్డ్రన్ నేమ్, నేను ఇప్పుడు six months to three years children open చేస్తున్నానండి. ఆ ఓపెన్ చేసిన చిల్డ్రన్ దగ్గర నేమ్ దగ్గర టచ్ చేస్తే సరిపోతుంది. నేమ్ దగ్గర టచ్ చేసిన తర్వాత యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేయాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిల్డ్రన్ ఆధార్ అడుగుతుందండి. ఫస్ట్ చిల్డ్రన్ ఆధార్ ఏదైతే ఉందో ఆ ఆధార్ నెంబర్ను నేను ఎంటర్ చేయటం జరుగుతుంది. ఒకసారి చూడండి, సేమ్ యాజ్ టీజ్గా ఎలా అయితే ఉందో అలాగే చేయాలి తప్ప తప్పులు అనేది చేయకూడదు. ఓకేనండి. ఇక్కడ సేమ్ ఆధార్లో ఉన్న నేమ్ ఏదైతే ఉందో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్ పెట్టారు, అలాగే చేయాలి. ఓకేనా. సెకండ్ లెటర్ వచ్చేసి స్మాల్ లెటర్స్, అలాగే ఏదైతే పెట్టారో అలాగే చేయాలి తప్ప తప్పులు అనేది చేయకూడదు. నెక్స్ట్ ఇంకోటి, నేమ్ చేసేటప్పుడు స్పేసులు కూడా ఎక్కువ ఇస్తున్నారు. స్పేస్ ఎక్కువ ఇచ్చినా కూడా ఆధార్ అనేది మ్యాచ్ అవ్వదు. ఓకేనండి. ఒకసారి అది కూడా చూసుకొని చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇంటి పేరు చేశారండి, తర్వాత చిల్డ్రన్ నేమ్ చేశారు, అదే ఎంటర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి. ఇక్కడ చిల్డ్రన్ ఆధార్ అడిగారు, నేమ్ అడిగారు, డేట్ ఆఫ్ బర్త్ అడిగారు. ఈ చిల్డ్రన్ ఆధారు నేము అనేది వేసేసి చేస్తే సరిపోతుందండి. వేసిన తర్వాత ఇక్కడ మీకు కింద చూడండి, యోగేంద్ర కుమార్, గడుసుల యోగేంద్ర కుమార్ అనే ఆధార్ నేను అప్డేట్ చేస్తున్నానండి ఆ చిల్డ్రన్ది. ఇప్పుడు ఈ చిల్డ్రన్కి ఆధార్ కార్డులో ఉన్న విధంగానే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఈ చిల్డ్రన్కి ఏజ్ ఎంత ఉందో ఆ ఏజ్ కూడా ఎంటర్ చేసి ఇక్కడ మనం అనేది ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఇలా ఎంటర్ చేసుకొని సబ్మిట్ కొట్టేసేయాలి. ఓకేనండి. ఇక్కడ మనం డేట్ ఆఫ్ ఫస్ట్ ఏం చేసామో చూడండి, చిల్డ్రన్ ఆధార్ ఎంటర్ చేసాము. సేమ్ చిల్డ్రన్ ఆధార్ యాజ్ టీజ్గా ఆధార్లో ఏదైతే నేమ్ ఉందో అదే నేమ్ ఇక్కడ మనం ఎంటర్ చేసాము. డేట్ ఆఫ్ బర్త్ కూడా అలాగే ఎంటర్ చేసాము. ఈ చిల్డ్రన్ మేలా ఫిమేలా అనేది జెండర్ అనేది పెట్టేసేసి ఇక్కడ ఆధార్ వెరిఫికేషన్ వెరిఫై ఆధార్ అని వచ్చింది కదండి, అక్కడ సబ్మిట్ కొట్టేస్తే చిల్డ్రన్ ఆధార్ అప్డేట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది కదండి. చిల్డ్రన్ ఆధార్ అనేది అప్డేట్ అయిపోతుంది. అప్డేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి చూపిస్తుంది యాడ్ చిల్డ్రన్ ఆధార్ అనేది ఓకే అయిపోయింది అనేది మెసేజ్ వస్తుంది. ఓకేనండి. ఈ విధంగా పోషణ ట్రాక్ యాప్లో చిల్డ్రన్స్కి ఆధార్ అనేది అప్డేషన్ చేయాలి. ఓకేనండి. మదర్ ఆధార్ కానీ ఫాదర్ ఆధార్ కానీ వేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిల్డ్రన్స్కి పేరెంట్స్ ఆధార్ తీసుకున్నారు, ఎవరైతే ఆ పిల్లలకి ఆధార్ వచ్చిందో వాళ్ళందరూ కూడా పోషణ ట్రాక్ యాప్లో ఇలా చిల్డ్రన్ నేమ్ ఓపెన్ చేసి యాడ్ ఆధార్ అనేది ఈ విధంగా ఎంటర్ చేయాలండి. వీడియోలో చెప్పిన విధంగా అందరూ కూడా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.